శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే 1.5 ఇయర్ 18 నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. 18th నుంచి కూడా రాహు కుంభరాశిలోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు 12 రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ముందుగా Mithuna Rasi వారికి రాహు కేతువు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. అంటే రాహు కుంభరాశిలో భాగ్యస్థానంలో కోణంలో ఉన్నాడు, మంచిదే. కానీ ఆయన కోణంలో ఉన్నా ఎక్కడున్నా సరే ఆయన వచ్చే దుష్ఫలితాలు కూడా చాలా ఉంటాయి కంటే కేతు కూడా. కానీ రాహు భాగ్యస్థానంలో ఆయన శనిని అనుసరించే ఫలితాలు ఇవ్వాలి. శని ఏం చెప్తే అదే చేయాలి. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి, వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా శనీశ్వరుడు చెప్పినట్టే చేయాలి. అలాగే కేతువు కూడా మీకు సింహరాశిలో అగ్నితత్వ రాశిలో మిత్రక్షేత్రంలో కేతు ఉన్నాడు. కేతువు కుజ సమానుడు కాబట్టి కుజుడిచ్చే ఫలితాలు కూడా కేతు ఇచ్చేస్తాడు ధైర్యం సాహసించి. కాబట్టి శని చెప్పినట్టుగా వినవలసిన అవసరం కేతుకు లేదు. సరే గురుడు అదే గురుగ్రహం గారు గురువు చెప్పాడు, ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో అనుసరించి ఫలితాలు ఇవ్వండి అని. సరే అది పక్కకు పెడదాం అనుకోండి, అది తలా ఉంది టాపిక్ చెప్పుకోవచ్చు ఒకసారి. సో ఈ విధంగా మనం ముందు మీకు రాహు ఏ ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందామండి. కుంభరాశిలో గురుడు ఉంటే ఫస్ట్ గంగాస్నానం చేయిస్తాడు. అదేంటండి నిజమా అంటే అవును నిజమేనండి. హరిద్వార్లో ఉండే గంగాస్నానము, అయితే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, కాలభైరవ దర్శనం కూడా చేయిస్తాడు ఆయన, అమ్మవారి దర్శనాలు, శివుడి యొక్క దర్శనాలు, ఇవన్నీ చేయించడంలో ఖచ్చితంగా మన రాహువే కారకుడవుతాడు. అలాగే విదేశాల్లో విద్య కొరకు వెళ్ళడం, 9th house కదండి ఆయన, విద్య కోసము మీరు విదేశాలకు వెళ్ళడము, సినిమా కళారంగాల్లో ఉన్నతంగా రాణించడము, పొలిటికల్ రంగంలో గుర్తింపు గౌరవము ఆదరణ పెరగడము, రాజకీయ రంగంలో పదవులు రావడము, ప్రజాభిమానం పెరగడము, తండ్రి గారికి కొంచెం కొద్దిపాటి అనారోగ్య సమస్యలు రావడము, విమాన సంస్థల్లో ఉన్నవారికి, ఏరోనాటిక్స్ సంస్థల్లో ఉన్నవారికి వాళ్ళ వాళ్ళ వ్యాపారాభివృద్ధి కలగడము, ఎంత బాగుందండి. అలాగే ఆ విమాన సంస్థల్లో ఉన్న వారి ఉద్యోగస్తులు కూడా అద్భుతమైన ఉజ్వల భవిష్యత్తు ఉండడము, విమాన ప్రయాణాలు, బంధువులు, పుత్రులకు గురువులకు కొంచెం చిన్న చిన్నపాటి సమస్యలు రావడం, బంధువులకు కూడా, బంధువులకి, పుత్రులకి, గురువులకు కొన్ని చిన్న చిన్న సమస్యలు రావడము. మీరు రాహు ప్రభావంలో సముద్ర తీర ప్రాంతాల్లో నివసిస్తారు. రెండోయ్, మీకు దశమ భాగ్యస్థానంలో కానీ రాహు ఉంటే చూసుకోండి మీ జాతకాల్లో, సముద్ర తీర ప్రాంతంలో కొన్ని రోజుల పాటు మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాహు కారకత్వాలు ఏమంటే బంధువులకు బాగుండము, సేవకా వృత్తి, కొంచెమైనా ధర్మము లేకుండా ఉండడము, డాక్టర్స్కి బాగా కలిసి రావడము. డాక్టర్స్ అంటారు కదండి, ఎంబీబీఎస్, పీజీ అని చేసి ఉంటారు కదా మహానుభావులు, వాళ్ళకి బాగుండము, స్త్రీ వశ్యుడు అవ్వడము, దుర్గా, గౌరీ, చండి, అష్టాదశ పీఠాలు దర్శనం చేసుకోవడము, దర్శన భాగ్యం కలగడం మీకే చాటునారండి. అంతేకాకుండా మత సంబంధమైన విషయాల్లో ఉత్సాహము, ప్రోత్సాహము ఎక్కువ ఉండడము, అలాగే తీర్థయాత్రలు చేయడము, గురువుగారులను పూజించడము, గౌరవించడము, కోర్టు వ్యవహారాల్లో విజయం తథ్యం అవడము. ఎంత బాగుందండి రాహు. చిన్న చిన్న మైనస్ పాయింట్ ఉంటాయి. ఇంకో విషయం చెప్పాలి. ఈ రాహువుకి అంటే శుభగ్రహాలతో కలిసి ఉన్న, శుభగ్రహాల యొక్క అంటే గురుడు దృష్టిలు ఉన్న వాళ్ళు ఇచ్చే చెడు ఫలితాలు మీ మీద చాలా తగ్గుముఖం పడతాయి. First point. అంతేకాకుండా సెకండ్ పాయింట్ అంటే మీకు మంచి దశలు జరుగుతున్నప్పుడు ఈ రాహు వలన ఇచ్చే శుభ ఫలితాలు మరింత రెట్టింపు అవుతాయి. అలాగే సపోజ్ మీకు మంచి దశలు చెడు ప్రభావం ఇవ్వాలనుకోండి, మంచి దశలు జరుగుతున్నప్పుడు చెడు తక్కువగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పేవన్నీ కూడా ఏ ఒక్కరిని ఉద్దేశించింది కాదండి, పర్సనల్ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది మనందరిది కూడా. కాకపోతే ఇవన్నీ చెప్పుకోవడం ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు మన మీద రిఫ్లెక్షన్ ఎలా ఉంటుంది, కొద్ది గొప్ప మంచి జరుగుతుందా లేదా అని చూసుకుంటాం తప్ప ఒక విచారపడిపోయి అయ్యి బాబోయ్ ఎలా అయిపోతాం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. మరి సింహరాశిలో కేతు గురించి చెప్పుకుందామా? నిజంగా గ్రేట్ అండి మీరు. భాగ్యంలో రాహు, మూడో భావంలో కేతు ఉండడం అదృష్టం. తృతీయ స్థానంలో అంటే మూడో భావంలో సింహరాశిలో కేతు ఉండడం వల్ల త్రికులద్ద మాష ధాన్య సమృద్ధిన్ పూర్ణాయు ధైర్యవాన్. అంటే మూడింట కేతు ఉండడం వల్ల నువ్వులు, ఉలవలు, మినుములు, ధాన్యము సమృద్ధి కలవారుగా ఉంటారట. అంతేకాకుండా పూర్ణాయుర్దాయం కలవారుగాను, ధైర్యము కలవారుగాను, కంఠమునందు చిన్న ఏదో గుర్తు ఉంటుందండి, కంఠమునందు గుర్తు కలవారుగాను, అలాగే గురుడు అదే కేతు మూడో భావం ఉండడం వల్ల లోకప్రియ బలవాన్ బంధు సంహిత. అంటే కేతు మూడో భావంలో ఉండడం వలన లోకప్రియుడుగాను, బలవంతుడుగాను, బంధువులకు ఇష్టుడుగాను, అంటే బంధువులను మీరు బాగా ఇష్టపడతారు మీరంటే. అలాగే తమ్ముడు యొక్క సౌకర్యము కలవారుగా ఉంటారట మీరు, స్థానచలము కలవారుగా, దగ్గర ప్రాంత ప్రయాణాలు చేసేవారుగాను, శారీరక బలము తెలివితేటలు అధికంగా కలవారుగాను, నరములకు సంబంధించిన సమస్యలు కొద్దిపాటిగా రావడానికి కలవారుగాను, సోదర ద్వేషం కలవారుగాను, ఆటలందు ఆసక్తి కలవారుగాను, మంచి జీవన విధానం కలవారుగాను, ధైర్య సాహసాలు కలవారుగాను, పరాక్రమవంతులుగా ఉండడంలోనూ, అన్ని రంగాల్లోనూ విజయం సాధించేవారుగాను, అలాగే తీర్థయాత్రలు చేసేవారుగా మీరు ఉంటారట. అంటే ఏంటంటే కేతు ఇచ్చే ఫలితాలు చెప్పాడండి, శాస్త్రం చెప్తోంది. సో ఇవన్నీ కూడా మనం మనగా అన్వయం చేసుకోకూడదు ఇప్పుడు కూడా. ఇవన్నీ కూడా మంచి చెడులు కూడా అవి మనకి మన రిఫ్లెక్షను మన జీవితం మీద సంవత్సరాల పాటు మనకి రిఫ్లెక్షన్ ఉంటాయి, మంచి చెడులు జరుగుతాయి. ఈ రాహుకేతులు కూడా పాత్ర ఉంటుంది మన మీద. పాత్ర అంటే అర్థం ఏంటంటే వాళ్ళు మన మీద యాక్ట్ చేస్తారు, ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉంటుంది, బ్యాడ్ అయినా సరే గుడ్ అయినా సరే. కాబట్టి మీ Mithuna Rasi వారికి ఎక్కువగా మంచి జరుగుతుందండి. ముఖ్యంగా రాహు ప్రభావం ఉండాలంటే, రాహు మంచి జరగాలంటే దుర్గా అమ్మవారు, గౌరీదేవి, చండికాదేవి ఆలయాల సందర్శన తప్పనిసరి మిమ్మల్ని చేస్తారు. అలాగే ఇందాక మీరు చెప్పినట్టుగా అష్టాదశ పీఠాలు దర్శనాలు మీరు చేసుకుంటారు. శుక్రవారం శుక్రవారం నియమాలు పాటిస్తూ ఉండాలి, పాటిస్తారు, అద్భుతంగా ఉంటారు. ఒంటిపూట భోజనం కూడా శుక్రవారం పాటు చేస్తే చాలా మంచిది. ఉపవాసం చేయకండి, ఒంటిపూట భోజనం, రాత్రిపూట టిఫిన్ చేయొచ్చు. అంతేకాదు రాహు ప్రభావం చాలా బాగుందండి. అమ్మవారికి కుంకుమ పూజ అంటే బాగా ఇష్టం. ముఖ్యంగా అసలు చెప్పడం మర్చిపోతుంటారండి, అసలు సంతోషం అమ్మవారిని పూజించిన వాళ్ళకి ఎప్పుడు నిత్య సంతోషంగా ఉంటారట, నిత్యం సంతోషం. అది ఎంత బాగుందంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇంట్లో సంతోషంగా ఉంటారు, బంధువుల విషయంలో సంతోషంగా ఉంటారు. రాహుని పూజించాలి. మరి గణపతిని ఆరాధన చేస్తారండి ప్రతి రంగంలోనూ మీదే పై చేయి, మీకు ఎదురు లేకుండా ఉంటారు మీరు. ఇందని చెప్పే శుభ ఫలితాలన్నీ వచ్చి తీరుతాయి. అంతేకాకుండా కేతు కుజ సమానుడు కాబట్టి కుజుడిచ్చే అద్భుతమైన ఫలితాలు, ఒకవేళ నిజంగా కుజుడు చెడు ఫలితాలు మీ రాశికి మంచివాడు కాదు, చెడు ఫలితాలు ఇచ్చినా దాన్ని మంచి ఫలితాలుగా మార్చే శక్తి కుజుడు కేతుకు ఉంటుందట. నేను అబద్ధాలు చెప్పను, నేను చదివాను కాబట్టి చెప్తున్నా. కాబట్టి కేతు మూడో భవనంలో కేతువుకి వినాయకుడి పూజ చేసుకోవడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, అలాగే సుబ్రహ్మణ్యం వీలుంటే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలు ఎటువంటి చేయించుకుంటూ ఉంటే ముఖ్యంగా మీ రాశి వారికి సంపూర్ణంగా కలిసి అద్భుతంగా ఉంటుందండి. మీ సంతానం కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వారికి, అలాగే ఆడిటర్స్కి, డాక్టర్స్కి ఈ రాహు ప్రభావం అంతా ఇంత కాదండి. మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెడతారంటే సందేహం లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ విధంగా మీరు పూజలు చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు రాహు కేతువుల కారకత్వాలు అంటే ఏంటి? వాళ్ళు ఏం చేస్తారు? రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు? కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయట. ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు. అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం వలన శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వలన కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. 12 రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహుకేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి. ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా, అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన అంటే మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు, అంటే పుత్తులు పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాలు పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అంటే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మనం అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ, అలాగే మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల, జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వల్ల ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకోవాలి, అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తిలో ఇందాక చెప్పిన కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహుకేతువులు వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహుకేతువులు మనల్ని ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు, మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల వచ్చే దోషాలు చాలా వరకు పరిహారం అయి తీరుతాయి.